పెద్దశంకరంపేట మండలంలోని విజయ పాలకేంద్రం వారు గ్రామీణ ప్రాంతాలలోని ఏజెంట్లకు పెండింగ్ బిల్లులను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ పెద్దశంకరంపేటలోని విజయ మిల్క్ పాలకేంద్రం వద్ద శనివారం నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏజెంట్లు మాట్లాడుతూ ఇతర మండలాల్లో విజయ మిల్క్ ఏజెంట్లకు పెండింగ్ బిల్లులు చెల్లించారని, పెద్దశంకరంపేట మండలంలోని ఏజెంట్లకు మాత్రం బిల్లులు చెల్లించకపోవడం తాము తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని వారు పేర్కొన్నారు. ఈ విషయమై విజయ మిల్క్ జిల్లా అధికారుల దృష్టికి తీసుకువెళ్లినప్పటికీ ఏమాత్రం పట్టించుకోవడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా వెంటనే పెద్దశంకరంపేట మండల విజయ డైరీ మిల్క్ పెండింగ్ బిల్లులను చెల్లించాలని ఏజెంట్లు కోరుతున్నారు.
ఇచ్చినాం, ఇచ్చినాం, అప్పులు తెచ్చినాము.
ఆల్రెడీ ప్రైవేట్ డైరీలకు ఆల్రెడీ
ఇంతకుముందు
రైతులమే
వెళ్ళిపోతాయి.
ఇంతకుముందు నాలుగు రూపాయల అమౌంట్ ఒక వన్ మంత్ the DD account ఉంది.
కదా, అప్పులు తెచ్చినాము.
ఇంతకుముందు డీడీ సార్ వేరే ఆయన ఉండే కదా, ఆయన అకౌంట్ లో ఉంది. ఆయన ఇప్పటికీ మన అకౌంట్ లోకి వేయలేరు, చేయలేరు, ఆయన అకౌంట్ లోనే ఉండిపోయింది.
ఇది మాకు డౌట్ ఉన్నది సార్,
అదే సార్ మా డౌట్ ఏం లేదు. ఇప్పుడు నా
మా డౌట్
మాకు డౌట్ ఉన్నది,
మాది
ఏంటంటే
ఎందుకున్నది మాకు ఈ ఈ పేమెంట్ను మాకు డౌట్ ఉన్నది.
ఏంటంటే ఈ డబ్బులు గిన్న లాస్ట్కి ఇచ్చేస్తారా, అదే మాకు ఇది అనిపిస్తుంది.
ఎందుకంటే మెదక్ల గతంలో
ఇంతకు ముందు డీడీ అకౌంట్ లో నాలుగు రూపాయల అమౌంట్ ఉండే సార్ ఒక నెలది, అది అక్కడనే తీసేసుకున్నారు.
లక్షలు లక్షలు పోయినాయి.
ఈ రెండు పెండింగ్ బిల్లులు కూడా వీళ్ళు కితకోలు మారుతారు కాబట్టి ఈ పెండింగ్ బిల్లులు మళ్ళీ అటే తీసేసుకుంటారు, భయం అవుతుంది.
ఇప్పుడు నారాయణ ఖేడ్ వచ్చింది, ఇక్కడ రాలేదని మాకు డౌట్ వస్తున్నది. ఇప్పుడు నారాయణ ఖేడ్లు ఇచ్చారు, మాకు ఎందుకు ఇస్తలేరు? ఇస్తే స్టేట్ మొత్తం ఉండాలి.
ఇప్పుడు ఇక్కడ రైతులకేమో గోల్డ్ పెట్టి బ్యాంకులలో గోల్డ్ పెట్టి తెచ్చి పంచలు అవుతుంది.
ఇప్పుడు నారాయణ ఖేడ్ ఇచ్చారు,
నెల నెల మిత్తులు కట్టడం అవుతుంది. ఇప్పుడు ఐదు నెలలు అవుతుంది మిత్తులు కట్టడం.
సెప్టెంబరు, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఆరు నెలలు ఉంది సెప్టెంబర్ నుంచి.
సావుకారులు నడుపుడు అవుతుంది. సావుకారుల దగ్గర అప్పు తెచ్చి ఇప్పుడు నెలకు రెండు వేలు ఇంట్రెస్ట్, రెండు వేలు మూడు వేలు ఇంట్రెస్ట్, లక్ష రూపాయలు అంటే అట్లా.
మాకు మాకు హండ్రెడ్ పర్సెంట్ డౌట్ ఉంది sir, hundred percent hundred percent doubt.
hundred percent Doubt ఉంది.
మెదక్ల గతంలో ఫ్రాడింగ్ అయింది అని ఒక ప్రచారం జరిగింది, పేపర్ స్టేట్మెంట్ కూడా రావడం జరిగింది. మెదక్ డైరీ అమౌంట్ లేదు అని చెప్పేసి అదే అదే విధంగా మా అమౌంట్ అందులోనే వెళ్ళిపోయిందా, ఈ ఫ్రాడింగ్లో ఉన్నదా, లేకపోతే రెగ్యులర్గా ఇస్తారా, మాకు ఇస్తామని ఎవరు భరోసా ఇస్తారు? మాకు అమౌంట్ వస్తుందా రాదా? రాదు అంటే వదిలేస్తాం కదా, రాదు అని చెప్పండి, మీ అమౌంట్ లేదు పోయింది అని చెప్పండి, ఎక్కడ పోయిందో మేము చూసుకుంటాం. కానీ మీరు స్టేట్ ఆఫీస్ కొండి, మీరు ఆడాడుకుండి ఈడాడుకుంటే సమాధానాలు పొందలేని సమాధానాలు ఏంది? ఏదో ఒకటి మాకు క్లారిటీ చెప్పాలి కదా. ఇప్పుడు గతంలో మెదక్లో ఫ్రాడింగ్ అయిందని పెద్ద పేపర్ స్టేట్మెంట్ వచ్చింది, ఆ ఫ్రాడింగ్లో మాది కూడా ఫ్రాడింగ్ అయిందా?
ఎందుకంటే
మాకు ఆధారాలు ఏమి? మాకు వచ్చేది ఉంది, మాకు మాకు బరాబర్ పాలు పోసినాం, బరాబర్ అడుగుతాం మేము, మాకు కావాల్సిందే ఎట్టి పరిస్థితుల్లో మా పాల పేమెంట్ మాకు ఇవ్వమంటున్నాం.
మాకెందుకు డౌట్ అంటే వేరేది ఇక్కడ ఇచ్చిర్రు, ఇక్కడ ఇయ్యలేరని మాకు డౌట్.
మేము పాలు పోసిన బంద్ చేసుకుంటాం, మా పేమెంట్లు ఇచ్చేయండి, మీకు ఒక లీటర్ పాలు కూడా పోయాం మేము, మీ మీ డైరీ దగ్గర కూడా రామని చెప్పి మన మీ సభ మీ ప్రెస్ ముఖంగా చెప్తున్నా, మీ మా మా ఏదైతే పేమెంట్ ఉందో అది క్లియర్ చేయండి. ఒక్క లీటర్ పాలు గిట్ల మీ డైరీలకు చేస్తే అప్పుడు చొవ్వట్టి అడగండి. మా పేమెంట్ క్లియర్ చేసిన వెంబటే మేము మీ డైరీలకు అడుగు కూడా పెట్టాం, ఒక లీటర్ పాలు కూడా పంపించము, ఒక లీటర్ పాలు కూడా పంపం. మా దిక్కున్న చోట మేము పోసుకుంటాం, ఎక్కడ అవసరం ఉంటే అక్కడ పోసుకుంటాం. మా పేమెంట్ ఫస్ట్ ఉన్న వాడికి క్లియర్ చేయండి. క్లియర్ చేసేదాకా వదిలే ప్రసక్తే లేదు. మాకు వస్తుందా రాదా ఏదన్నా ఒకటి చెప్పండి, లేదంటే ఎప్పుడు వస్తుందో చెప్పండి. లేదు ఫోన్ చేసినప్పుడల్లా పదిహేను రోజులు, ఫోన్ చేసినప్పుడల్లా పదిహేను రోజులు, ఎనిమిది నెలల నుంచి ఇదే రాయబారం నడుస్తుంది. ఫోన్ చేయగానే ఇప్పుడు నెక్స్ట్ బిల్లులా ఇప్పుడు ఇప్పుడు ప్రజెంట్ సార్ అంటున్నాడు, ఈ రోజు కానీ రేపు కానీ ఎల్లుండి కానీ మూడు రోజుల పడుతుందని ఇప్పుడే చెప్తున్నాడు సారు. మూడు రోజుల తర్వాత ఖచ్చితంగా పడుతుందా అని అడిగితే ఏమో తెలియదు, పడితే ఇస్తాం, యాభై కోట్లు గవర్నమెంట్ మాకు బాకీ ఉన్నది, ఆ గవర్నమెంట్ ఇస్తే ఇస్తాం అంటే ఏంది సార్ పొందలేని సమాధానాలు?
గవర్నమెంట్ వీళ్ళకేం సంబంధం?
పొంద పొందలేని మాటలు మాట్లాడుతున్నారు, ఆ పొందలేని మాటలు మాట్లాడు కాదు, మాకు ఖచ్చితంగా చెప్పండి, వస్తుందా రాదా కూడా చెప్పండి. రాదు అంటే వెళ్ళిపోతాం మేము, అడగం. ఇంకా
ఉండాలి కదా కనీసం. అవి ఇవన్నీ ఆపాలి, అవన్నీ ఇవ్వాలి కదా. అవి పెండింగ్ పెండింగే ఉంచి ఇవి కంటిన్యూ చేయకుండా ఇది కట్ చేస్తే ఎవరన్నా చూస్తే మీరు ఇప్పటిదాకా ఏం చేసారు, ఎందుకు అడగలేరు అన్నట్టు అవుతుంది కదా.
ఇగో
అటువంటి పరిస్థితి కదా.
సార్,
సరే, డబ్బులు నిజంగానే లేవు, ఆపని ఇవే ఆప.
వస్తున్నాయి కాబట్టి పెండ్లం పిల్లలతో హాయిగా కుర్చీ మీద కూర్చొని చేసుకుంటున్నారు. ఇప్పుడు ఐదు నెలల నుంచి జీ- మాకు వచ్చిన కమిషన్ లేదు, పాల పైసలు లేవు, ఏం లేవు. బంగారం పెడితే బ్యాంకులో తెచ్చి నెల నెలలకు కూడా మిత్రులు కడుతున్నాం. అలా జీతాలు ఒక ఐదు నెలలు ఆగితే వాళ్ళకి అర్థమవుతుండే. వాళ్ళ జీతాలు ఆగుతలేవు కదా.
వాళ్ళ వాళ్ళకి వచ్చేటివి కరెక్ట్ వస్తున్నాయి కానీ మీకు వచ్చేటివి వస్తలేవు ఇక్కడ.
మాకు వచ్చేటి వస్తున్నాయి. మరి వాళ్ళు ఆరాం పెళ్ళం పిల్లలతో హాయిగా ఉంటారు సండే మండే అనుకుంటా.
బడ్జెట్ లేకుండా వాళ్ళకు కూడా రావద్దు కదా.
ఆ?
బడ్జెట్ లేకుండా వాళ్ళకు కూడా రావద్దు కదా.
అవును, మేము ఇప్పుడు పాలు వచ్చి రైతు దగ్గరికి తీసుకొచ్చి బిఎంసీలో వస్తేనే వాళ్ళకి జీతం వస్తుంది మరి, అవునా కదా?